పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం మండలంలో హెచ్ఐవి బాధిత కుటుంబాల పిల్లలకు పౌష్టిక ఆహారం పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. మానవతా సేవా సంస్థ ఆధ్వర్యంలో ఆర్యవైశ్య వర్తక సంఘం నిర్వహించిన ఈ కార్యక్రమాన్ని retired electrical A D Bhupathiraju Satyanarayanaraju ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రెండున్నర దశాబ్దాల క్రితం హెచ్ఐవి బారిన పడిన మృతి చెందిన కుటుంబాల పిల్లలకు ప్రభుత్వం అందిస్తుండగా సేవా సంస్థలు వారికి వ్యాధి నిరోధక శక్తిని పెంపొందించేందుకు పౌష్టిక ఆహారాన్ని పంపిణీ చేయడం మన కనీస ధర్మమన్నారు. మానవతా సంస్థ భీమవరం శాఖ అధ్యక్షులు బుద్ధరాజు వెంకటపతి రాజు ఆధ్వర్యంలో సేవా కార్యక్రమంలో భాగంగా ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించడం అభినందనీయం అన్నారు.
ఏడు వేల ఐదు ఎనిమిది వేల ఐదు వందలు అయ్యేది. ఆ ఎనిమిది వేల ఐదు వందలు నేను కడుతూ ఉండేవాడిని. అలా స్టార్ట్ అయింది నా నా ప్రస్థానం, ఈ ఈ పర్టికులర్ ప్రస్థానం. తర్వాత బ్లైండ్ పిల్లలు, ఆడపిల్లలు ఉంటే ఆ హాస్టల్కి కూడా పదివేలు ఇస్తూ ఉండేవాడిని. నాకు ట్వంటీ ఫైవ్ థౌజండ్ పెన్షన్ వచ్చేది, ట్వంటీ ఫైవ్ థౌజండ్ అట్లా ఖర్చు పెడుతూ ఉండేవాడిని. మళ్ళీ ఇన్నాళ్ళకి మళ్ళీ హెచ్ఐవి పాజిటివ్ పిల్లలకి వాళ్ళతోటి అసోసియేట్ అయ్యేటువంటి అదృష్టం కలగటం నా అదృష్టంగా భావిస్తున్నాను. తప్పకుండా ఇక్కడ మేము మేము పెద్దగా చెప్పుకోవాల్సిందల్లా ఒకటి వీరిద్దరు ఉన్నప్పటికి కూడా ప్రసాదరాజు గారు, తర్వాత వెంకటపతి రాజు గారు, మన శ్రీను గారు, తర్వాత మీరు గురించి అంతగా తెలియదు కానీ మీ ఫాదర్ గురించి విశేషమైన సేవ చేస్తున్నారు. తప్పకుండా చేస్తాను. సభాముఖంగా అందరికీ మనవి చేస్తూ సెలవు.
అన్న మాట వాస్తవమే, కానీ ఇది చాలా ఇబ్బందికరమైన జీవితం. దీంట్లోకి వాళ్ళు తెలిసి తెలియక ఇబ్బందులతో
ఇబ్బందుల్లో ఉన్నారో, ఎవరైతే కష్టాల్లో ఉన్నారో, ఎవరికైతే సహాయం అవసరమో తెలుసుకుని మరి మన భీమవరం మానవతా మండల శాఖ గత నాలుగైదు మాసాలుగా కొత్తగా ప్రారంభమైనప్పటికీ కూడా అనేక మంచి కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు నిర్వహిస్తోంది. ప్రతి నెల పదవ తారీఖున ఈ ఏఆర్టీ సెంటర్ సంబంధించినటువంటి మన భీమవరం ప్రాంతానికి సంబంధించినటువంటి పిల్లలు కానివ్వండి, పెద్దలు కానివ్వండి, ఈ పౌష్టికాహారాన్ని ప్రతి నెల పదవ తారీఖున మానవతా సేవా సంస్థ దీన్ని అందించడానికి సహకారం చేయడానికి.
ఒకసారి మనం
చెప్తాను సార్ ఏమంటాను.
అక్కడే
అక్కడే.
నెలలో ప్రారంభమైనటువంటి భీమవరం మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ భీమవరం మండల శాఖ మరి భీమవరంలో ఆర్యవైశ్య వర్తక సంఘ భవనం త్యాగరాజ్ భవనంలో మనం ఈ శాఖ ప్రారంభోత్సవం జరిగింది. మరి ఆనాటి నుంచి కూడా మా అధ్యక్షులు బుద్ధరాజు వెంకటపతిరాజు గారు, మరి ఏదైతే మా రాష్ట్ర కన్వీనరు మరి సాగి జానకి జానకిరామరాజు గారు ఆధ్వర్యంలో మరి ఇక్కడ ఈ శాఖ ప్రారంభించినప్పటి నుంచి కూడా ప్రతి నెలా కూడా మరి సేవా కార్యక్రమాలు, అలాగే దేశభక్తి కార్యక్రమాలు, అలాగే ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి కార్యక్రమాలు మేము భీమవరం పట్టణం పరిసర ప్రాంతాల్లో నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు అందులో భాగంగా సేవా కార్యక్రమంలో భాగంగా మరి రెండు దశాబ్దాల క్రితం ఒక భయంకరమైనటువంటి హెచ్ఐవి మన చాలామందిని కబళించి మరి వాళ్ళ కుటుంబాల్లో తీవ్రమైనటువంటి ఇబ్బంది కలిగించడం జరిగింది. మరి దానికి సంబంధించినటువంటి కుటుంబాల్లో ఉన్నటువంటి వారు కొంత ఆత్మస్థైర్యాన్ని కోల్పోయి కొంత ఇబ్బంది పడే పరిస్థితుల్లో వాళ్ళ పూర్తి ఆరోగ్య పరిరక్షణ కూడా సమాజంలో మన మీద పడింది. దానికి సంబంధించినటువంటి మెడిసిన్స్ వాళ్ళు ఆరోగ్యంగా ఉండడానికి ఏఆర్టీ సెంటర్ భీమవరం అలాగే సెయింట్ మేరీస్లో వాళ్ళు అందించడం జరుగుతుంది. అలాగే భీమవరపట్నంలో వైఆర్జీ మరి మనకి వాళ్ళలో మరి భీమవరం సంబంధించినటువంటి మరి శేషారాజ్యం ఆ వైఆర్జీ సంస్థ నుంచి, ఆ కేర్ సంస్థ నుంచి వారు ఇక్కడ భీమవరంలో పనిచేయడం జరుగుతుంది. వారు కోరిన మీదట వాళ్ళ ఆ మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ అధ్యక్షులు బుద్ధరాజు వెంకటపతి గారిని, మరి అధ్యక్షులు కారుమూరి బాబు గారిని, మరి సత్యనారాయణ గారిని కోరిన వెంటనే వాళ్ళు మరి సుమారు ముప్పై మందికి పైగా వాళ్ళు తీసుకొచ్చి వాళ్ళ పౌష్టికాహారం, వాళ్ళు ఏదైతే ప్రభుత్వం ఉంది మెడిసిన్స్, మరి వాళ్ళు ఇంకా పౌష్టికాహారం తీసుకున్నట్టయితే ఇంకా వాళ్ళు ఆరోగ్యంగా ఉండి మరి ఇంకా వాళ్ళ కుటుంబాలు చక్కగా ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి ఈరోజు మరి మానవతా సంస్థ స్వచ్ఛంద సేవా సంస్థ వాళ్ళకి పూర్తిగా మరి ఈ పౌష్టికాహారం కిట్లని.